మధ్యాహ్నం నేను ఇంట్లో నుంచి ఇక్కడ నిలబడ్డా.
ఉమ్.
నిలబడితే ఒక్కసారి ధన్యమని పడితే ఈ పిల్లలు ఏంది ఎప్పుడు ఏదో ఒకటి పడేస్తారు అని అంటున్నా. చూసే వరకు పాప ఇక నేనైతే మొత్తుకుంటూ ఉరికిన అటు ఇటు ఇక అసలు అప్పుడే బ్లడ్ పోతుంది ఇట్లా.
ఎందుకు జరిగిందమ్మా? ఎందుకు పడేసిండ్రు?
ఆమెకు మెంటల్ అంట మరి అంటుండ్రు వాళ్ళు, మాకు తెలియదు. మరి ఆరు నెలల నుంచి అయితే చూస్తున్నాం, మంచిగానే పోతుంటది వస్తుంటది, అంతేగాని ఆమెతో ఎప్పుడూ మేము మాట్లాడలేదు.
ఉమ్. ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
నిన్న రెండు తర్వాత అంతే, రెండు రెండు పది పదిహేను నిమిషాలు.
ఉమ్. పాప ఎంత ఏజ్ ఉంటుందమ్మా? పాపకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
సెవెన్ ఇయర్స్ అంతే.
ఉమ్.
జరిగిందమ్మా?
అంతా గొడవ అంటే మొన్న రాత్రి లొల్లయింది అన్నారు కానీ మనకు తెలియదు ఆ విషయం. పైన కదా వాళ్ళు ఉండేది.